మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోయే ఒక మంచి అద్దరిపోయే ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చేసింది. ఒకటి కాదు, టోటల్గా 2 హౌసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు అన్నదమ్ముల లేదా ఫ్రెండ్సా కానీ రిలేషన్ ఏదైనా కానీ మీరు పక్క పక్కనే హౌస్ తీసుకోవాలనుకుంటే మీకు ఒక బెటర్ ఆప్షన్ అనుకోవచ్చు. ఇక ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు ఎగ్జాక్ట్గా ఎంగనాబాయి నుండి బాలాజీ విల్లాస్కి వెళ్ళే రోడ్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే బాలాజీ విల్లాస్ కంటే ఇంకా పైన వచ్చేస్తుంది. లొకేషన్ కూడా అద్దిరిపోయేలా ఉంది. ఒక్కసారి ఈ ప్రాపర్టీని విజిట్ చేసేసేయండి. ఇక సైజ్ విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 13.5 ఇంటూ 40, టోటల్గా 1.25 సెంట్స్లో అయితే వచ్చేస్తుంది. రెండు ప్రాపర్టీస్ కూడా సేమ్ సైజెస్లో సేమ్ ప్లానింగ్లో అయితే ఉంటాయి. ఉండడానికి కాదు, జస్ట్ మీరు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే కూడా ఇన్వెస్ట్ చేయండి. రెంట్స్ అప్రాక్సిమేట్గా 6,000 to 8,000 దాకా అయితే వస్తాయి. ఎందుకంటే చుట్టుపక్కల స్కూల్ ఫ్యాకల్టీస్ చాలా వెతుకుతున్నారు రెంట్స్ ప్రాపర్టీస్ కోసం. ఇక ఈ ఇంటి మెయిన్ ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ అంటే ముందర వచ్చేసి 20 అడుగుల రోడ్ అయితే ఉంటుంది. ఇక ఈ ఇంటికి సంపు, బోరు, అప్రూవల్ అన్నీ ఉన్నాయి. అండ్ అలాగే 100% వాస్తు ప్రకారంగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ప్రైస్ విషయానికి వస్తే 34 లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉంటుంది. అప్ టు 80% దాకా అయితే లోన్ అప్రూవల్ అవుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు కూడా మన ఛానల్లో ప్రాపర్టీని ప్రమోట్ చేయించుకోవాలనుకుంటే కాంటాక్ట్ అయిపోండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో అండ్ ఫేస్బుక్లో షార్ట్ కంటెంట్ రెగ్యులర్గా వచ్చేస్తుంటుంది. ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి.